సరే, ఈ కేసులవి పెట్టింది. మా మా ఆయన అనుమానం పడతాడు, సైకోలా ప్రవర్తిస్తాడని చెప్పి కేసు పెట్టింది. ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంది?
అవును సార్.
దొరికిందా? నీకు దొరకలేదా? ఇంటికొచ్చిందా? రాలేదా?
వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి తెల్లారి వచ్చింది సార్.
వ
తెల్లారి వచ్చిందా ఆ రోజు వచ్చిందా ఎక్కడి నుంచి తెలియదు కానీ మొత్తానికి అయితే పదకొండు తారీఖు నైట్ ఎనిమిది గంటలకు ఏమో కేసు పెట్టారు. కేసు పెడితే ఆ రోజు తెల్లారి నేను వాళ్ళ ఇంటికి కేసు కాడికి స్టేషన్కి వెళ్ళకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను అమ్మాయి ఒక పది నిమిషాలు మీతో మాట్లాడతా అంటే పిల్లల్ని తీసుకుని రూమ్ లోకి వెళ్ళి తలపెట్టేసుకున్నది. అసలు నా మాట్లాడడానికి కూడా వాళ్ళ అన్నయ్య నా మీద సీరియస్ అయ్యాడు. ఆమె ఎందుకు వచ్చింది, నువ్వు ఎందుకు అంత చేసినావు, ఇది చేసినావు, అంత టార్చర్ చేసినావు, అది అని నేను ఏం చేసినా నాకు తెలుసు, మా మధ్యలో ఏం వచ్చిందో తెలుసు, అన్ని రికార్డులు ఉన్నాయి, అన్ని మాట్లాడుతాను, అన్ని ఉన్నాయి. నేను ఆమెతో మాట్లాడింది ఏంటి, మీరు అనేది ఏంటిది, ఇది బయట వేసుకుంటే పరువు నాకు పోతుంది, అందరూ పోతుంది, తలకాయ ఎత్తుకునేటట్టు ఉండాలి కానీ ఇంత ఎంతగానో బయటకు వేసుకుంటారంటే అసలు ఏం చూసుకొని మీరు ఎంతగానో అదైతానో నాకు అర్థమవుతలేదు అని చెప్పి బాగా సీరియస్ అయ్యాను నేను కూడా.
ఆ! ఆ! సరే.
అంటే కొంచెం ఇక మనీ మనీ మైండ్ సార్.
హ్మ్.
ఎప్పుడు కానీ డబ్బులు ఉండాలి, డబ్బులు మనకు తినేంత ఉన్నది, పిల్లలకి చదివించుకునే అంత ఉన్నది, ఇదంత ఉన్నది, పొలాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇది కాకుండా ఇంకా మనీ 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 అంటే అసలు ఏ రేంజ్ లో ఆలోచిస్తారో కూడా నాకు అర్థమవుతలేదు సార్. చిన్నప్పటి నుంచి ఆమె పేద పేదరికంలో పెరిగింది, ఓకే, పేదరికం నుంచి అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చింది. కానీ ఇక్కడ కూడా నీకు తిండికి లేదా, లేకపోతే పుట్టకి లేదా, దేనికి లేదు. హైఫై హైఫై అంటే వెహికల్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇవన్నీ ఉండగా కూడా నీకు ఇంకా హైఫై ఏం కావాలి?
కానీ తనకి తనకి నితిన్ తనకి పెద్ద సమస్య ఏంటి? మీరు అనుమానం పడటం అనేటటువంటిది, ఈ విధంగా ఇబ్బంది పడటం అనేది తనకి ప్రధానమైన సమస్య?
అది ఓన్లీ సైకాలజీ నాకు
లేదంటే క్వాలిటీ ఇంకా ఎక్కువ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎక్స్‌పెక్ట్ చేస్తుందా?
ఎక్కువ చేస్తుంది సార్.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా పరిస్థితి, వాళ్ళ అన్నయ్యకి బాగాలేదు, హెల్త్ బాగాలేదు, వాళ్ళ చెల్లి ఇంటి మీదనే ఉన్నది, వాళ్ళ అన్నయ్య ఇంటి మీద ఉన్నాడు, వాళ్ళ డాడీ ముసలాడు అయిండు, వాళ్ళ చూసుకోవడానికి ఎవరు ఆర్థికంగా ఎవరు లేరు. ఇప్పుడు నా దగ్గర ఉండి మనం చేసుకుంటూ ఇవి మన ఇబ్బందులే మనకు ఉన్నాయి. ఇవి కాకుండా నాకు ఇంకా వేరే వేరే ఆలోచించుకొని ఈ సిచ్యువేషన్ వేసిందా నాకు ఏం అర్థం అవట్లేదు.
నే కాదు. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఏం జరిగింది చెప్పండి తర్వాత. ఇప్పుడు ఆ అమ్మాయి వెంటే వాళ్ళు ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారా? ఇప్పుడు ఆ అమ్మాయినే సపోర్ట్ చేస్తున్నారా?
ఆ అమ్మాయి తరపునే ఉన్నారు సార్ వాళ్ళు.
ఏ వాళ్ళెవరు మీ ఇంటికి తోలించే ప్రయత్నం ఎవరు చేయట్లేదా?
చేయట్లేదు సార్. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెద్ద మనుషులు తీసుకెళ్ళి మాట్లాడదామన్నా కూడా అక్కడికి వచ్చి నాకు పంచాయతీ ఏమద్దు ఏదొద్దు కేసు పెట్టండి సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది వెళ్ళిపోయిందట. నేను నలుగురు తీసుకెళ్ళి అట్లా రెండు టూ టూ టైమ్స్ చేశాను, రాలేదు. మళ్ళీ వాళ్ళ వాళ్ళ బాబాయిని గిట్ల వాళ్ళని పిలిపించి అడిగిపిస్తే నేను వెళ్ళా నేను వెళ్ళా నేను వెళ్ళా నన్ను చంపుతాడు అది అని చెప్పి అట్లా భయపడుతుంది. నేను చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
కాదు, చంపు చంపుతాడా నితిన్ చంపుతాడనే మాట ఎందుకొచ్చింది?
నేను అసలు కేసు
నువ్వేమన్నా ఆ విధంగా ఏమన్నా ప్రవర్తించావా? కొట్టడం గాని, లేదంటే ఇంకో విధంగాని?
లేదు సార్. నేను అడిగే విషయంలో మీ ముగ్గురు పిల్లలు నేను అందరం చచ్చిపోతాం, నువ్వు ఇలాంటి ఇలాంటి పిచ్చి పనులు చేయకు, చనిపోతాం మేము ముగ్గురం అంటే నా ఇది పిల్లలు నేను మేము చనిపోతాం, ఇలాంటివి బయట పడితే నా బిడ్డకి నిన్ను వస్తుంది, నిన్ను అదే అవుతుంది, ఇదే ఇలాంటి హెచ్చించి చెప్పుకున్నా కానీ నేను ఎప్పుడూ ఖరాబ్ చేయలేదు సార్.
హ్మ్.
అంటే ఈ పనులు బయటపడితే బిడ్డకి రేపు ఏమంటారు, తల్లి ఇట్లా చేసిందంటే నా బిడ్డకి ఇంత నిండు.
కాదు, నువ్వు నువ్వు చెప్పట్లే పూర్తి నితిన్, మీరు చెప్పట్లేదు. ఏంటి ఇల్లీగల్ పనులంటే ఏం చేసింది ఆ అమ్మాయి? ఆ!
ఈమె పని చేసే కాడ ఆ ముసలైన వ్యక్తికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు సార్.
అబ్బబ్బా!
ఆయన ఏంటంటే ఆయన ఏంటంటే జస్ట్ అటు పోతుంటే ఇటు పోతుంటే పని, ఈమె ఇంట్లో పని చేస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఇటు అటు వెళ్తాంటే ఇటు వెళ్తా అంటే చేయి దాకేయడం అవి చేయడం, కొంచెం వీళ్ళ టాపింగ్ టాక్ ఫోన్ టాకింగ్, అంతకుముందు ఏమో సార్ సార్ అని మాట్లాడేది, ఇంకా ఇప్పుడేమో వస్తుంది పోతుంది ఉంటది ఇలాంటి మాటలు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంట్లో సెల్లులో మనం మాట్లాడుకుంటప్పుడు వెళ్ళేటప్పుడు పనికి వెళ్ళేట విషయంలో అమ్మాయి ఇంకా రాలేదు అని చెప్పి అడిగే విషయాలలో కానీ కొంచెం వ్యత్యాసం కనబడ్డ తర్వాత నేను ఒక కొత్త సెల్ కొనిచ్చాను సార్.
అదే. హ్మ్. హ్మ్.
కొత్త సెల్ కొనిచ్చిన తర్వాత అందులో నేను ఒక యాప్ ఓపెన్ చేసి అందులో twenty four hours on record sir,
హ్మ్. హ్మ్.
on record పెట్టి పంపించాను. పంపించిన తర్వాత వీళ్ళు ఏంటంటే కొంచెం వేరే రేంజ్ లో ఉన్నాయి అన్నట్టు, టాక్ చేయడం అది చేయడం చూపిమనడం ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఉన్నాయి అన్నట్టు.
హ్మ్.
ఉన్న తర్వాత నేను కొంచెం అదయ్యి ఆమె మీద బాగా సీరియస్ అయ్యాను. ఆ నాలుగు రోజులు అందుకనే మూడు రోజులు నేను ఆమెను ఇట్లా ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే రేపు నా బిడ్డకి నింద వస్తుంది అది అని చెప్పి ఇలాంటివి చిన్నగా కూర్చొని ఇంట్లోనే సెటిల్మెంట్ చేసుకుని ఆమె ఏడ్చింది, నేను ఏడ్చాను, ఇద్దరం కౌలించుకొని ఏడ్చాము, అన్ని చేస్తాం. ఆమె కూడా ఒప్పుకున్నది, నేను ఇంకోసారి ఇలాంటి ఏం చేయాలి అని చెప్పి ప్రతిదీ ఏం చేసిన తర్వాత కూడా
ఆ! చెప్పు నితిన్.
అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అక్కడికి వాళ్ళ వాళ్ళ మనవరాలని వాళ్ళని పిలిపించి మాట్లాడిపించి వాళ్ళని అది చేసుకొని ఇవన్నీ చేశాను సార్.
హ్మ్. హ్మ్. సో, మీరిద్దరు ఏంటంటే అవన్నీ దొరకపట్టిన తర్వాత అవన్నీ ఆ అమ్మాయి నాది తప్పైపోయింది క్షమించు అని అంది. ఇద్దరిద్దరు క కౌగిలించుకున్నారు. ఇప్పుడైతే కనుక నీ దగ్గర రికార్డింగ్స్ ఆధారాలు అన్నీ అయితే కనుక నీ దగ్గర ఉన్నాయి.
ఉన్నాయి సార్.
రైట్. ఓకే. ఆ!
అవన్నీ ఉన్నాయి. అవన్నీ విషయాలు పోలీసుల దగ్గరికి వెళ్ళి నన్ను వాళ్ళు కొంచెం నేను కేసు పెట్టిన తర్వాత నా మీద బాగా సీరియస్ అయ్యారు పోలీసులు.
హ్మ్.
సార్ ఇది పరిస్థితి, ఈ విషయాలు నేను అడగడానికి మాత్రమే నేను ఆమెను అది చేసిన ఇట్లా ఇట్లా అన్నాను. తర్వాత ఆమె ఇక నా ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఈ స్టేషన్కి రావట్లేదు, పంచాయతీకి రావట్లేదు, ఎక్కడికి రావట్లేదు, పిల్లలు చదువు వేస్ట్ అవుతుంది. ఇప్పటికి నెల అయిపోతుంది సార్, నెల దగ్గరికి వచ్చింది పది తారీఖు నుంచి వెళ్ళి. పిల్లలు ఆమె దగ్గరే ఉన్నారు. నాకు పిల్లల ద్వారా voice message, only voice message, daddy నువ్వు చేయబట్టి నా జీవితం ఖరాబ్ అయింది, నువ్వు చేయబట్టి నా పిల్లలు అది నా బ్రతుకు అది ఎట్లయితుంది అని చెప్పి పిల్లల ద్వారా వాయిస్ మెసేజ్ పెట్టిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో నేను నేను పెట్టాను.
కాదు నితిన్, నితిన్ ఒక్క నిమిషం.
నేను
ని- నితిన్ అప్పుడు నిలదీసి ఆ అమ్మాయి క్షమాపణ అడిగిన తర్వాత ఇంకా అక్కడికక్కడ ఆ ఇష్యూ సద్మ సద్దుమణి అయిందా? అంటే సెటిల్ అయిందా ఇష్యూ?
సర్దుమని సర్దు మణిగిన తర్వాత ఒక రెండు రోజుల తర్వాత కొంచెం సర్దుకొని వచ్చేసింది సార్. నేను డ్యూటీకి వెళ్ళిపోయాను, నేను నేను డ్యూటీకి వెళ్ళిపోయాను, ఆమె డ్యూటీకి వెళ్ళిపోయింది.
ఓకే. ఓకే. ఆహా!
అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ విషయం జరిగింది సార్. ఇక ఇంటికి వెళ్ళిపోయింది.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి నన్ను ఇవన్నీ అడిగిండు, నీకు అంతకుముందు పెళ్ళి అయినప్పుడు ఎవరు ఉన్నారు, ఇప్పుడు ఎవరు ఉన్నారు, ఎందుకు ఇట్లా చేసినావు అది అని చెప్పి. అంటే ఒక ఇష్యూ జరిగినప్పుడు నువ్వు ఇంత ఈ చిన్న విషయం కన్నా ఇక్కడ టెంప్ట్ అవుతున్నావు అంటే అప్పుడు ఏమన్నా ఉన్నాయా అంటే క్యాజువల్గా అడిగింది సార్. నేను అడగలేదు అంటేను, నేను కూడా కొంచెం ఎవరికైనా మాట్లాడాను, మాట్లాడలేదు అనలేదు. అయితే ఆ విషయాలన్నీ పట్టుకొని వచ్చి నా దిక్కు తప్పులు ఉన్నాయి మాత్రమే చెప్పుకొని నన్ను గాడికి అంటగట్టింది వీడికి అవి మాత్రమే చెప్పుకున్నాను అనమాట. వాళ్ళ ఇంట్లో ఏంటంటే నా మీద సీరియస్ అయ్యారు.
హ్మ్.
నేను అడిగింది వేరు, నేను ఆమెను అడిగి ఆ మూడు రోజులు నేను ఆమె అడిగినవి అవన్నీ ప్రతిదీ రికార్డ్ చేసుకుని ఫస్ట్ సారి పనిచేటప్పుడే నన్ను బ్లేమ్ చేసింది ఆమె అని చెప్పి ఈమెను ఇప్పుడు నేను అడిగేటప్పుడు అది చేసేటప్పుడు పిల్లల మీద నా కోపం ఎక్కడ వచ్చిందంటే పిల్లల మీద నా దగ్గర ఎవిడెన్స్ అన్ని ఉన్నాయి, పిల్లల మీద ప్రమాణం వేయడానికి వచ్చింది సార్.
హ్మ్.
వచ్చినప్పుడు ఒక్కటేసిన, ఇంత సాక్ష్యం పెట్టుకొని ఇవన్నీ పెట్టుకొని నువ్వు ఇంకా కూడా నేను ఏం అనలేదు అంటే నేనేం చేయలేదు, నాదేం తప్పు లేదని చెప్పి పిల్లల మీద ప్రమాణం వేయడానికి వచ్చినప్పుడు ఒక్కటేసిన సార్. అంత చూసి నేను ఆమెను ఏం అనలేదు.
సరే ఇప్పుడు నితిన్ మాకంతా అర్థమైంది. ఓకే. ఇదేదో కొత్తగా పుట్టుకొచ్చినటువంటి సమస్య కాదు. త్రీ ఇయర్స్ బట్టే నువ్వేంటంటే ఆ అమ్మాయి యొక్క మాట తీరును గాని, వ్యవహారం గాని ఇవన్నీ ప్రశ్నిస్తూనే ఉన్నావు.
అవును
నువ్వు నువ్వు ప్రశ్నించి ఆ అమ్మాయి విషయంలో జాగ్రత్తగా, భర్త భార్య విషయంలో జాగ్రత్తగా ఉండాలనే ఆలోచన నీదైనా కూడా, లోకం మంచిది కాదు అనే ఆలోచన నీకున్నా కూడా, ఆ అమ్మాయి ఏమవుతుంది ఖచ్చితంగా మొదటి నుంచి నువ్వు అనుమానం పడేటటువంటి భర్తగానే తన్ను తనకు తానుగానే అనుకుంది.
అవును అవును సార్.
ప్రపంచానికి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ అదే విధంగా చిత్రీకరించింది.
అలా అలాగనే క్రియేట్ చేసింది సార్ నన్ను.
ఆ! సరే. దాని దాని దాంతో పాటు, దాంతో పాటు ఏంటంటే ఇప్పుడు ఈ సమస్య ఒకటి ప ప చ నువ్వు చెప్తున్నావు. మరి ఈ సమస్యలో నిజంగా నువ్వు అన్ని నిజాలే చెప్తున్నావా? వాస్తవాలే చెప్తున్నావా? ఏమైనా కొద్దిగా పుట్టించుకొని చెప్తున్నావా?
సార్ వాస్తవాలు సార్, స్వచ్ఛంగా నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ వాస్తవాలు.
వాస్తవాలు. సరే నీ దగ్గర ఉన్న ఆధారాలతో పాటు నువ్వు చెప్తున్నావు. ఇవన్నీ నాకెందుకురా బాబు ఈ టెన్షన్ అని చెప్పి ఆ అమ్మాయి పెట్టి బేడ పిల్లల్ని తీసుకొని అక్కడికి వెళ్ళిపోయింది. ఓకే. ఆ! సరే ఇప్పుడు, ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు కాదు ఇప్పుడు ఆ అమ్మాయి ఆహ్, నువ్వు చెప్పినటువంటి ఆ పెద్దాయనతో ఇప్పటికీ కూడా ఒక ఒకటి నడిపిస్తుంది అనే ఆలోచన నీకుందా?
అవును సార్. ఇది ఇది కాక అసలు
లేదంటే ఆ ఇష్యూ క్లోజ్ అయిందా?
లేదు, నడిపించి నడిపించింది అనట్లేదు సార్. ఆయనే ముసలి ఆయనే, కాకపోతే అక్కడిక్కడ ప్రైవేట్ పార్ట్స్ తాకిండు అనే ఉద్దేశంతో తప్ప వీళ్ళు ఆమె ఆమె కూడా అలాంటి ఫీలింగ్ ఏం లేదు. కాకపోతే ఆ విషయాలు
మరి నీ వాయిస్ మెసేజ్ నీ ఆ అమ్మాయికి ఆ ఫీలింగ్ లేదు. ఆ పెద్దాయనకి కూడా ఆ ఫీలింగ్ లేదు. మరి మధ్యలో నీకు దొరికిన ఆధారాలేంటి? ఎవిడెన్స్‌లేంటి? వాయిస్ మెసేజెస్ వాటితో నిలదీసేటప్పటికి మీ ఇద్దరం ఏడ్చి సారీ సారీ అని చెప్పుకొని కౌగిలించుకున్నాం అన్నావు కదా! మరి ఏం దొరికింది నీకు?
అదే సార్. అయితే తాకడం ఇటు ఇటు వెళ్తుంటే అటు వెళ్తుంటే తాకడం చూపి మన ఆయనే అనడం, నువ్వు ఎందుకు చెప్పలే నాకు,
ఓకే. హ్మ్. హ్మ్. సో, వి సో
నువ్వు చెప్తే అయిపోవు కదా, నాకన్నా చెప్పిన అయిపోవు, వాళ్ళ వాళ్ళ మనవరాల కన్నా ఎవరికైనా చెప్పినా అయిపోవు కదా, ఈ ఎందుకు దాచిపెట్టినావు అంటే ఇది పెద్ద ఇష్యూ అవుతుంది అనుకున్నా, లేకపోతే ముసలుడే కదా అనుకున్నా, ఇలాంటి వాట్స్ ఉన్నాయి అన్నట్టు.
సో, వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఫిజికల్‌గా ఏదో పెద్ద ఎత్తున జరిగిందనైతే మాత్రం మీరేం అనుకోవట్లే.
ఆహా అనుకోవట్లేదు అసలు ఆయనకు కూడా అది లేదు. కాకపోతే ఒక మగ అయినా కదా, నువ్వు చూపించడానికి చూపించినావా చూపించలేదా, ముసలాడైతే ఏమన్నాడంటే పని పని అయితే నాదైతే పని లేదు, మేమైతే అని అన్నాడు సార్.
ఏంటి పనైతే?
సరిగ్గా చెప్పండి.
అదే మేడం, పని అయితే కాలేదు, పని అయితే మేము చేసుకోలేదు, అలాంటి తప్పు అయితే చేయలేదు. కాకపోతే అన్ని చూసినా అన్ని ముట్టుకున్నా అని చెప్పి.
సరే సరే. ఆ! దానికి సిగ్గుపడటం ఏంటి? అది మంచి మాటే కదా! సీ వాస్తవానికి ఏంటంటే నితిన్ ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీ నోటి వెంట నువ్వే చెప్తున్నావు అక్కడ ఏం జరగలేదు.
సార్
కానీ ఆ పెద్దాయన వ్యవహరించినటువంటి తీరు బా మా ఆవిడ భయానికో లేదంటే ఇంకో కారణం చేతో అతన్ని ఆ మాత్రం అయినా కూడా ఆవిడ ఎంట్రీ ఇవ్వటాన్ని నేను తప్పు పడుతున్నానని నువ్వు చెప్తున్నావు. అంతవరకు నాకు క్లియర్ కట్‌గా అర్థమైంది. ఇంకా నీ నీ భార్య ముత్యమే కదా!
అవును సార్.
నీ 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 భార్య కరెక్ట్‌గానే ఉంది. నీ భార్య నీ నీ భార్యలాగే ఎథికల్ గాని, మోరల్ గాని, సపోర్టివ్ గాని ఒక భార్యలాగే ఉంది కదా! ఇక్కడ ఏంటి సమస్య నీకు?